హాయ్ అండి, welcome to our channel Dhanya Tej. సిరికూరాకుతో చట్నీ తయారు చేసేద్దాం. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందుగా సిరికూర ఆకులోని ఆకులను మాత్రమే ఒలుచుకొని ఒకసారి శుభ్రంగా కడిగి సన్నగా తరుక్కొని పక్కన ఉంచుకోవాలి. కడాయి పెట్టి కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకుని వేడి చేసుకోవాలి. నూనె వేడైన తర్వాత రెండు టీ స్పూన్ల ఉద్దిపప్పు, రెండు టీ స్పూన్ల పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి పప్పులను దోరగా వేపుకోవాలి. పప్పులు దోరగా వేగిన తర్వాత కారానికి తగ్గట్టు ఎండుమిర్చి లేదా పచ్చిమిర్చిని వేసుకోవచ్చు. ఎండుమిర్చి వేసుకున్నాను. కొద్దిగా చింతపండు వేసుకొని మిర్చిని వేపుకోవాలి. మిరపకాయలు బాగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసిన కూరాకు మిశ్రమాన్ని వేసుకొని రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకొని కూరాకు పూర్తిగా మగ్గేంత వరకు గరిటతో బాగా కలుపుతూ ఉడికించుకోవాలి. కూరాకు బాగా ఉడికిన తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసుకొని లైట్గా వేపుకోవాలి. మీరు ఉల్లిపాయ బాగా వేగాలనుకుంటే పప్పులు వేగిన తర్వాత వేసుకొని వేపుకోవచ్చు. చివరగా వేయడం వల్ల మధ్య మధ్యలో ఉల్లిపాయ తగులుతూ క్రిస్పీగా చాలా బాగుంటుంది. అంతే అండి, కూరాకైతే బాగా వేగిపోయింది. ఇప్పుడు దించి పక్కన ఉంచుకొని పూర్తిగా చల్లార్చుకుని మిక్సర్ జార్లో వేసుకొని చుక్క నీళ్ళు కూడా వేయకుండా పల్స్లో రోటి పచ్చడిలాగా గ్రైండ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేసుకుని రైస్తో సర్వ్ చేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి రెసిపీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.